ఎలా చేస్తున్నారమ్మా ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మీరు ఎలా నిర్వహిస్తున్నారమ్మా చెప్పండి అమ్మా.
ఇప్పుడు మేము తోమేసుకున్నాక తుక్కా నుండి తీసుకున్నాం.
ఓకే,
తుడిచేసుకుంటున్నాం.
తుక్కు తీసి తుడిచేసుకుని అక్కడ ఈ స్టీలు.
అంతే అండి. అది మ్యాన్హోల్ కింద పెట్టామండి.
వాటర్ ఒకటే వేస్ట్ వాటర్ ఒకటి వెళ్తుంది, చెత్తది వెళ్ళకుండా నీట్గా వెళ్ళిపోవడం వల్ల నీటికి ఇబ్బంది ఉండట్లేదు, మాకు ఇబ్బంది ఉండదు.
ఓకే అమ్మా, ఇక్కడ వాడుకోని నీరు ఒకటే వెళ్తుంది, ఓన్లీ వాటర్ వెళ్తుంది. చెత్త అంతా అక్కడ మెష్ దగ్గర ఆగిపోవడం వల్ల డ్రైనేజీలు సక్రమంగా పనిచేస్తున్నాయి.
అక్కడ ఆగిపోవడం వల్ల సక్రమంగా. అదే మామూలు డ్రైనేజ్ అయితే చెత్త అందులోనే ఉండిపోద్ది, దోమలు వాటర్ నిల్వ ఉండిపోయి అవన్నీ ఉంటాయి. మాకు ఆ ప్రాబ్లం ఏమీ లేదు. ప్లేస్ కూడా స్పేస్ అవుతుంది.
ఓకే అమ్మా,
అది ఓపెన్ గా ఉంటే మంచిదా లేదా అండర్ గ్రౌండ్ మంచిదా?
అండర్ గ్రౌండ్ డ్రైనే మంచిది.
అండర్ రోడే మంచిదండి.
అది నాకు అడిగేది.
ఓకే అమ్మా,
మాకంటే చిన్న చిన్న సందులు కదా, పక్కన అటు ఇటు డ్రైన్ వస్తే మాకు నడిచే దారి కూడా సరిగ్గా ఉండదు కదా.
మళ్ళీ ఉండదు కదండి.
ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైన్ వల్ల మాకు రోడ్డు కూడా కొంచెం స్పేస్ నడుస్తానికి అది కూడా ఖాళీగా బాగుంది.
ఓకే అమ్మా, ఖాళీగా నోట్.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే అమ్మా, thank you చెల్లెమ్మా.
అలాగే.
ఓకే అమ్మా.